మన ఊరి ముచ్చటకు స్వాగతం. తెలంగాణ ఉద్యమ నేత, రాష్ట్ర సాధకుడు, ప్రజల మెచ్చిన నాయకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, నేటి మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు డెబ్బై ఒకటవ జన్మదిన వేడుకలను బాన్సువాడ నియోజకవర్గంలో సోమవారం నియోజకవర్గ నాయకులు షేక్ జుబేర్ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిమ్మాపూర్ వెంకటేశ్వర ఆలయంలో వేద పండితులతో కేసీఆర్ పేరిట ప్రత్యేక పూజలు, అభిషేకాలు, పూలార్పణలు నిర్వహించడం జరిగింది. దీనితో పాటు ఆలయంలో మొక్కలను నాటారు. మైలారంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. నియోజకవర్గంలోని బాన్సువాడ, మైలారం, నస్రుల్లాబాద్, తిమ్మాపూర్ వెంకటేశ్వర ఆలయంలో భక్తులతో, నాయకులతో, కార్యకర్తలతో జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా చేపట్టారు. కేసీఆర్ జన్మదిన వేడుకల్లో ప్రభుత్వ పాఠశాలలో, వైద్య ఆరోగ్య కేంద్రాలలో, ప్రధాన కూడలిలో కేకును కట్ చేసి స్వీట్లను, అరటి పండ్లను పంపిణీ చేశారు. దీనిలో భాగంగా దర్గా వద్ద ఆయన పేరిట కేసీఆర్ జన్మదినం సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలను జరిపారు. గడిచిన పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ ప్రజల అవసరాలను తీర్చిన మహానాయకుడు, ప్రజలపై దృష్టి సారించిన మేధావి అని ఆయన అన్నారు. అనంతరం బాన్సువాడ మున్సిపల్ పట్టణ కేంద్రంలో గల ఆయన నివాసంలో కేకును కట్ చేసి జన్మదిన వేడుకలను జరుపుకొని ఆయనకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. బాన్సువాడ ప్రభుత్వ వైద్య ఆరోగ్య కేంద్రంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు రమేష్ యాదవ్, సంజయ్, గాన్ల కృష్ణ, సాయిబాబా, మోచి గణేష్, చాకలి సాయిలు, సయ్యద్ ఫారూక్, టేకుల సాయిలు తదితరులు పాల్గొన్నారు.